సమయం ఇప్పుడు నా దగ్గర చాలా తక్కువ ఉంది అని మీకు అనిపించినప్పుడు మీకు అర్థమవుతుంది ఈ సమయం యొక్క విలువ. అవును మిత్రమా, సమయం నా దగ్గర చాలా తక్కువగా ఉంది అని మీకు అనిపించినప్పుడే ఈ సమయం యొక్క విలువ మీకు అర్థమవుతుంది. అప్పుడు కొంతమంది ఏమో హీరోస్ అవుతారు, మరికొంతమంది ఏమో జీరోస్ అవుతారు. కానీ సమయానికి తగ్గట్లు పనిచేసిన వాడు మాత్రం విజేత అవుతాడు మిత్రమా. మీరు ఎందుకని ఈ సమయాన్ని ఇంత వృధా చేస్తున్నారు అని అంటే ఈ సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియాలో పనికిరాని వీడియోస్ చూస్తూ వేరేవేవో ఏవేవో రీల్స్ని స్క్రోల్ చేస్తూ అసలు ఎందుకని ఈ సోషల్ మీడియాకి ఇంత అడిక్ట్ అవుతున్నారు అని అంటే ఇక్కడ కష్టం అనేది ఉండదు కాబట్టి, మీరు చేసే కష్టం ఇక్కడ ఏమీ లేదు కాబట్టి మీరు జస్ట్ అలా చూస్తూ ఉండిపోవచ్చు కదా. అందుకని ఇక్కడ కష్టం ఎవరిదో కానీ జస్ట్ అలా టైం పాస్ చేస్తూ చూస్తూ ఉండడం మాత్రమే మీది కాబట్టి. నిజంగా నువ్వు ఆ సోషల్ మీడియా చూస్తూ ఉండాలి అని అంటే, నీకు అంత ఇంట్రెస్ట్ ఆ సోషల్ మీడియాలో ఉంది అని అంటే నీ స్కిల్స్ని యూస్ చేసి క్రియేటర్ అవ్వు. అలా ఈ సోషల్ మీడియాలో రీల్స్ని స్క్రోల్ చేస్తూ ఉంటే లాభమేమీ లేదు మిత్రమా. ఒకవేళ లాభం ఉన్నా సరే నువ్వు ఆ సోషల్ మీడియాలో రీల్స్ని ఒక 1 అవర్ స్క్రోల్ చేస్తే నీకు ఒక 10-20 ఇచ్చినా సరే, 10 రూపాయలు 20 రూపాయలు ఇచ్చినా సరే అది కూడా చాలా చాలా గ్రేట్. కనుక ఊరికే అలా స్క్రోల్ చేస్తూ ఉండకుండా నీ టాలెంట్ని, నీ స్కిల్స్ని యూజ్ చేసి ఒక క్రియేటర్ అవ్వు. అలా యూట్యూబర్ అని, ఇలా ఇన్స్టాగ్రామ్ అని, ఇలా క్రియేటర్ అవ్వు మిత్రమా. నీ ఓన్ స్కిల్స్ని యూజ్ చేసి యూట్యూబర్ అవ్వు, లేకపోతే ఒక ఇన్స్టాగ్రామర్ అవ్వు. ఇలా ఎన్నో ఉన్నాయి. నువ్వు క్రియేటర్ అవ్వాలి అని అనుకోవాలి. ఆ సోషల్ మీడియాలో నీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటివి ఎన్నో ఉన్నాయి మిత్రమా. వాటిలో నీ స్కిల్స్తో, నీ టాలెంట్తో పనిచెయ్యి. దీనివల్ల నీకు ఎంతో కొంత మనీ కూడా వస్తాయి కదా. అంతేకాని ఇలా సోషల్ మీడియాలో పనికి రానివి అన్నీ చూస్తూ నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకోకు మిత్రమా. నీ జీవితాన్ని నువ్వు నీ చేతులారా నాశనం చేసుకోకు మిత్రమా. ఎందుకు అని అంటే నీ జీవితం అనేది ఒక్కొక్క నిమిషంతో కలిసి ఉంది. ఇప్పుడు నీ దగ్గర ఒక్కో మినిట్ యొక్క మోటివ్ అనేది కావాలి. ఇప్పుడు ప్రతి ఒక్కొక్క క్షణం యొక్క లెక్క కూడా ఇప్పుడు కావాలి. సమయం ఎంతో లేదు మిత్రమా. ఆ లెక్క ఎలా అని అంటే ఈ మినిట్లో ఇది చెయ్యాలి, ఈ మినిట్లో ఇది ఫినిష్ చేయాలి, అది కంప్లీట్ చేయాలి అని ఇలా ఉండాలి మిత్రమా. నువ్వు టైం పాస్ చేయడం మొదలు పెట్టగానే నిన్ను నువ్వు ఇలా క్వశ్చన్ చేసుకో. అవును మిత్రమా, నిన్ను నువ్వు ఒక్కసారి ఇలా క్వశ్చన్ చేసుకో. నేను ఈ పని ఇప్పుడు చేస్తున్నాను, చేసినందువలన నాకు యూజ్ ఏంటి? ఈ పని నేను ఇప్పుడు చేసినందువలన నాకు యూజ్ ఏంటి? ఇది ప్రొడక్టివా లేక క్రియేటివా? నేను ఇది చేయడం అవసరమా లేక అనవసరమా? ఇది చేయకపోతే ఏమవుతుంది? ఇది చేయకపోతే నేనేమైనా చేస్తానా అని నువ్వు నిన్ను ఈ ప్రశ్నలని నీలో వేసుకో మిత్రమా.
ఆ ప్రశ్నలన్నిటికీ వచ్చే సమాధానం ఏమిటో తెలుసా? నో అని. నో అనే ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం అనేది వస్తుంది మిత్రమా. మిత్రమా, సమయం అనే దాన్ని ఎంత పొదుపుగా, ఎంత జాగ్రత్తగా వాడితే అంత మంచిది. ఏదైనా సరే నిజంగా సాధించాలి, నిజంగా చెయ్యాలి అన్న తపన నీలో ఉంటే నువ్వు ఈ సమయం అనే దాన్ని సరిగ్గా వాడుకుంటావు. ఆ తపన అనేది ఏదైతే ఉందో అది నీలో లేకపోతే ఏ పని కూడా, ఏ లక్ష్యాన్ని కూడా, ఏ కలని కూడా పూర్తి చేయలేవు మిత్రమా. సమయాన్ని సరిగ్గా వాడుకోలేవు. ఒక్కసారి పోతే మళ్ళీ రాదు ఈ సమయం. అవును మిత్రమా, ఒక్కసారి పోతే ఈ సమయం మళ్ళీ వెనక్కి తిరిగి రాదు. ఈ ప్రపంచంలోనే వెలకట్టలేనిది ఈ సమయం. కానీ ఒకసారి పోతే మళ్ళీ కొనగలిగే ఒక వస్తువు పోతేనే ఎంతో బాధపడిపోతూ ఉంటారు. మరి ఈ సమయం అనేది ఒక్కసారి పోతే మళ్ళీ ఎప్పటికీ కూడా, ఎప్పటికీ కూడా తిరిగి రాదు. మరి దాన్ని ఎందుకని గుర్తించరు? ఫర్ ఎగ్జాంపుల్, బంగారమో, వెండో, ఆస్తో, లేక ప్లాటినం, డైమండ్స్, వజ్రాలు ఇలాంటివి ఏవైనా ఆస్తులు, ఇల్లు ఇలాంటివి ఏమైనా ఒక్కసారి పోతే, విలువైన వస్తువులు పోతే ఎంతో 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 బాధపడిపోతూ ఉంటారు. అలాంటివి పోతే ఎలాగో అలా తిరిగి సంపాదించుకోవచ్చు, కొనొచ్చు. కానీ ఈ సమయం అనే దాన్ని నీ ప్రాణం పోసినా సరే, నీ ప్రాణాన్ని అడ్డేసినా సరే ఆపలేవు మిత్రమా. ఈ సమయం అనేది నీ ప్రాణాన్ని నువ్వు అడ్డేసినా సరే అది ఆగదు, తిరిగి మళ్ళీ రాదు. దాన్ని గుర్తిస్తూ ముందుకు వెళ్ళు మిత్రమా. బద్ధకంతో ఉండకు. మార్నింగ్ తొందరగా లేచే అలవాటుని అలవాటు చేసుకో. సూర్యోదయం కంటే ముందే నిద్ర లెగువు. 4 o'clock or 5 o'clockకి నిద్ర లెగవడం అలవాటు చేసుకో. దీనివల్ల నువ్వు ఒక్క రోజుకి 3 hours extra use చేసుకోవచ్చు. దీనివల్ల నువ్వు ఒక్క నెలకి 90 గంటల్ని సేవ్ చేసుకోవచ్చు మిత్రమా. 90 గంటల్ని నువ్వు ఇంకా ఎక్స్ట్రా యూస్ చేసుకోవచ్చు. 90 గంటలు అంటే సుమారుగా 3-4 రోజులు నీకు ఎక్కువగా వస్తాయి. అంటే సుమారు 3-4 రోజులు నువ్వు ఎక్కువగా యూస్ చేసుకోవచ్చు మిత్ర. ఒక నెలలో 3-4 రోజుల్ని నువ్వు ఎక్స్ట్రా యూస్ చేసుకోవచ్చు కేవలం మార్నింగ్ తొందరగా నిద్ర లెగవడం వల్ల. 90 గంటల్ని సేవ్ చేసుకోవచ్చు నువ్వు ఓన్లీ 1 మంత్లో. అలా అంటే ఒక సంవత్సరానికే 1095 గంటల్ని నువ్వు సేవ్ చేసుకోవచ్చు. అంటే ఎన్ని రోజులో ఒక్కసారి ఆలోచించుకో మిత్రమా. ఇన్ని రోజుల్ని, ఇంత ఎక్స్ట్రా టైంని నువ్వు యూస్ చేసుకోవచ్చు, నీ పనులని తొందరగా చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల నీ జీవితంలో నువ్వు ఎంత టైంని సేవ్ చేయొచ్చో ఒక్కసారి ఆలోచించుకో మిత్రమా. ఈ సమయం అనేది ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఎంతో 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 ముఖ్యమైనది. ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఎంతో గొప్ప వరమి సమయం. సమయాన్ని వృధా చేయకు, సమయాన్ని వృధా చేయకు. సమయానికి తోడు పనులని కూడా పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్ళు మిత్రమా, పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్ళు. ఈ వీడియో చూసిన తరువాత అయినా మీలో మార్పు వస్తుంది, వచ్చిద్ది అని నేను అనుకోను. ఎందుకని అంటే 100%లో 80% ఈ జనరేషన్లో ఈ మాటల్ని ఇప్పుడు విని అలా ఇంకో 10 మినిట్స్కి వదిలేస్తారు. చెయ్యాలి చెయ్యాలి అని ఒక 10 మినిట్సే వాళ్ళ లోపల తపన, ఆ తరువాత ఆ మాటల్ని అలా గాలిలో వదిలేస్తారు.
కానీ వీటిని విని ఆ దారిలో నడిచిన వారి జీవితం అద్భుతంగా ఉంటుంది. ఆలోచించుకో, నువ్వు ఈ మాటల్ని విని వదిలేయాలా లేక ఇవి పాటిస్తూ నీ జీవితంలో జయోపజయాలని అందుకోవాలా అని. మాటల్ని విని నీ జీవితంలో నువ్వు జయోపజయాలని సాధించాలా అని. Thank you for your watching this video. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ అండ్ కోట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేయండి. Thank you.